ఈరోజు కూటమి మహిళ ఆధ్వర్యంలో నిన్న సాక్షి డిబేట్లో ఏదైతే జరిగిందో, చంద్రబాబు నాయుడు గారు దేవతలకు నిలయం అమరావతి అని చెప్తే, కొమ్మినేని శ్రీనివాస్ గారు, కృష్ణంరాజు గారు సాక్షి డిబేట్లో అసలు వేషులుగా చిత్రీకరించారు. అమరావతి వేషులు ఉన్నటువంటి అమరావతిని చిత్రీకరించడం ఏమాత్రం సమంజసం కాదు. ఇది మహిళలకి ఒక అవమానకరమైనటువంటి చర్య అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. భారతదేశం అంటే మహిళలకి ఎంత విలువ ఉందో, ఎంత ఆత్మగౌరవంతో మహిళలు బతుకుతున్నారో మీకు తెలుసు. మీకు తెలిసి డిబేట్లో మీకు ఏం చూపించినారు? భారతదేశం మొత్తంలో కలిపి హెచ్ఐవి రెండో స్థానంలో ఉంది అంటే భారతదేశంలో ఉండే మహిళలంతా కూడా వేషులుగా మీరు చిత్రీకరించేది. మీకు అక్క చెల్లెలు లేరు మీకు? మీరు మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తెలివి ఉండాలి. మీ శ్రీమతి గారు భారతిరెడ్డి గారు సాక్షి ఛానల్కి అధినేతగా ఉన్నారు. మీ పర్మిషన్ లేని వాళ్ళ మాట్లాడకి ఎలా వీలవుతుంది? మీరు ముందుగానే ప్లాన్ చేసుకుని ఇలా మాట్లాడి మాకు సంబంధం లేదు అనేలాగా మీరు చిత్రీకరిస్తున్నారు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఈరోజు భారతదేశం అంతా, మన ఆంధ్రదేశం అంతా కూడా మహిళలు ఉద్రిక్తంగా ఎక్కడ చూసిన ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు వెంటనే మహిళలకి క్షమాపణ చెప్పకపోతే ఈ ఉద్యమము మరింత ఉద్రిక్తంగా కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, లేకపోతే మీ ఛానల్ని బ్యాన్ చేయండి. అంతేగాని ఇంకొకరికి కించపరిచేలా మాత్రం మాట్లాడకూడదని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నేను మాట్లాడుతున్నాను.